హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ayurvedic pregnancy tips ఛానల్. నేను మీ డాక్టర్ ఆయుషి. ఈరోజు మీకోసం ఒక కొత్త టాపిక్ ప్రజెంట్ చేయబోతున్నాము. అదేమిటంటే, బిడ్డని కనడం ఆలస్యం చేస్తే గర్భాశయంలో గడ్డలు పుడతాయి. ఇలాంటి హెల్త్ వీడియోస్ రెగ్యులర్గా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఈ మధ్య పెళ్ళైన వారు వాళ్ళ ఫ్యూచర్ గురించి కొన్ని ఐడియాస్ అనుకుంటారు. కొందరేమో ఫస్ట్ లైఫ్ని కొన్ని ఇయర్స్ ఎంజాయ్ చేయాలి అనేసి, మరి కొందరు ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి అనేసి, ఇంకా కొందరు అయితే ఫస్ట్ ఇల్లు నెక్స్ట్ పిల్లలను ప్లాన్ చేద్దాం అని అనుకునేవారు కూడా ఉంటారు. ఈ 21st సెంచరీలో హయ్యర్ స్టడీస్ అంటూ, జాబ్ రావాలి అంటూ మ్యారేజే 28-30 ఇయర్స్ వరకు చేసుకుంటున్నారు. పెళ్లి తర్వాత కూడా ఎంజాయ్మెంట్ అంటూ ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అనేసి ఇంకా 4 to 5 years ఆగుతున్నారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత న్యాచురల్ పద్ధతుల్లో 1 లేదా 2 సంవత్సరాల వరకు pregnancy planning చేసుకుంటారు. బట్ ఎప్పుడైతే వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదు అని అనుకుంటారో అప్పుడు బాధతోటి ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం గురించి ఆలోచిస్తారు. డాక్టర్ సంప్రదించిన తర్వాత డాక్టర్ ఇచ్చిన మందులని వాడుతూ వాళ్ళు చేయించే పరీక్షలు చేయించుకుంటూ కొన్ని సంవత్సరాలు గడుపుతారు. బట్ ఇవన్నీ ఆఫ్ నో యూజ్ అండి. అండ్ వన్ డే మీరు స్కానింగ్ చేయించుకుంటున్నప్పుడు మీకు ఒక భయంకరమైన నిజం తెలుస్తుంది. అదేంటంటే మీ గర్భాశయంలో గడ్డలు ఉన్నాయని. అప్పుడు మీకు భయం మొదలవుతుంది. సో ఆ పరిస్థితిలో మీరు ఏమనుకుంటారంటే, ఎన్ని మందులు తీసుకున్నా పర్వాలేదు, ఎన్ని టెస్ట్ చేయించుకున్నా పర్వాలేదు, కానీ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, కానీ నాకు ఒక బిడ్డ కావాలి అనేసి మీ ఆలోచన అప్పుడు అలా ఉంటుంది. అసలు బిడ్డని మోయాల్సిన గర్భాశయం గడ్డల్ని ఎందుకు మోస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వినండి. మానవ శరీరంలో ఉన్న అన్ని అవయవాలు లైక్ కాలేయం, గుండె, ఊపిరితిత్తులు ప్రతిరోజు తనకు నిర్ధారితమైన పనులు చేస్తూ ఉంటాయి. అయితే పురుష శరీరానికి మరియు స్త్రీ శరీరానికి తేడా రెండు అవయవాలు. అవి ఏమిటంటే గర్భాశయం మరియు స్తనాలు. గర్భాశయం ఉన్నది గర్భం దాల్చేందుకు, స్తనాలు ఉన్నది పిల్లలకు పోషణార్థం కోసం. అయితే ఈ రెండు అవయవాలు స్త్రీ జీవితం మొత్తం అన్ని రోజులు పనిచేయడం కారండి, వాటికంటూ ఒక స్పెసిఫిక్ పీరియడ్ అనేది ఇవ్వబడింది. అంటే 20 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ కాలంలో ఇవి దాని పని చేయాలి అనేసి నిర్ధారితం అయిన జరిగింది. అయితే బిడ్డని కనడం ఆలస్యం చేసిన స్త్రీలలో ఈ 10 ఇయర్స్ కాలంలో సచ్ ఎ లాంగ్ టైం వారికి గర్భాశయం మరియు స్తనాలకి వర్క్ అనేది చేయకుండా ఆపారు. అయితే ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి కేవలం ఫుడ్ తింటూ ఏ వర్క్ చేయకుండా సెడెంటరీ లైఫ్ గడుపుతూ ఉంటే వారి శరీరం లావుగా అయిపోతుంది. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక పంట భూమిని వర్షాకాలంలో సాగు చేయకుండా విత్తనాలు వేయకుండా ఉంటే రాళ్లను, రప్పలను, లేకపోతే పనికిరాని మొక్కలతో నిండిపోతుంది. అదే విత్తనాలు వేసి సాగు చేస్తే అది ఒక మంచి మనకి మనిషికి అవసరమైన పంటను తిరిగిస్తుంది. అదేవిధంగా ఒక రక్తనాళాల ద్వారా ఫుడ్ అంటే న్యూట్రియన్స్ తీసుకుంటున్న ఒక గర్భాశయము ఒక 10 సంవత్సరాల పాటు తను మోయాల్సిన బిడ్డను మోయకుండా, తను పని చేయకుండా ఉంటే, అంటే అది ఏదో ఒక వర్క్ చేయాలి కాబట్టి దాంట్లో గడ్డలు అనేది పెరుగుతాయి అన్నమాట. అంటే బిడ్డను పోషించి పెద్దగా అవ్వాల్సిన గర్భాశయము ఒక గడ్డలను పోషించి పెద్దగా చేస్తుంది. కొందరిలో ఈ గడ్డలు ఎంత పెద్దగా అవుతాయంటే కొన్నిసార్లు ఆ గడ్డను తొలగించాల్సిన టైం వచ్చినప్పుడు గర్భాశయంని కూడా తొలగించాల్సి వస్తుంది. అదేవిధంగా స్తనాలు బిడ్డకు పాలిచ్చి పోషించాలి. మరి ఆ పని చేయనప్పుడు తనేం చేస్తుంది? ఆ స్తనాల్లో కూడా సిస్ట్, ట్యూమర్ అనేవి ఫామ్ అవుతుంటాయి. జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత ఇప్పుడు మీరు పిల్లల కోసం పరితపిస్తే, ఎంతగానో బాధపడినా ఏడ్చినా మీకు అప్పుడు ఏం యూజ్ ఉండదండి. So my dear friends, my sincere advice ఏంటంటే, పెళ్ళైన తర్వాత మీ ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ లోపే మీకు ఫస్ట్ చైల్డ్ బర్త్ అయిపోవాలి. అప్పుడే వచ్చే pregnancy healthy pregnancy and అప్పుడు పుట్టే బేబీయే హెల్దీ బేబీ. బేబీ వచ్చాక మీ గోల్స్, మీ ఎంజాయ్మెంట్, మీ సెటిల్మెంట్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు. బేబీ పుట్టాక వైఫ్ అండ్ హస్బెండ్ బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. అదే పిల్లలు పుట్టకపోతే హస్బెండ్స్ సెకండ్ మ్యారేజ్కి కూడా వెళ్ళిపోతారు. స్త్రీకి మాతృత్వం అనేది ఒక గొప్ప వరం, పిల్లలు లేకపోవడం అనేది ఒక శాపం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.